హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటానండి. ఏంటి పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? మా పెరట్లోనే పైపు దగ్గర అండి ఎప్పుడో చిన్న వేరు పాడేసానండి, కొండపిండాకు. ఆ వేరు మొత్తం మా పైపు దగ్గర అంతా చిన్న చిన్న మొక్కలుగా వచ్చేసిందండి. వచ్చేస్తే ఈరోజు ఏం చేస్తానంటే అండి, మా చిన్నపిల్లోడికండి ఆకుకూర పేరు చెప్తే తినడు. అందుకు నేను పప్పు వేసండి ఈ ఆకుకూర వండుతాను. పప్పు మెంతికూర వేసి పెడతానండి మా చిన్నోడికి. ఆకుకూర మాత్రం అండి ఇది కిడ్నీ స్టోన్కి కరిగింతదండి. కొండపిండాకు అంటారు, తెల్లపిండాకు అంటారు. ఇదండి ఇలా చిన్న చిన్న మొక్కలండి మొత్తం ఈ పక్కంతా వ్యాపించేసినాయండి. కొన్ని కొన్ని పీకి పడేస్తానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఆకుకూరలో ఒంటికి చాలా మంచిది కదండి. అందులోకి మన పెరట్లో పెంచుకున్న ఆకుకూర అంటే ఇంకా బాగుంటుందండి. ఎటువంటి మందు ఉండదు, ఎటువంటి కెమికల్స్ కూడా వాడం కదండి. ఓన్లీ వాటర్ వేసే పెంచుకుంటాం మనం. అలాగే కొద్దిగా ఆకు కోసుకున్నానండి. అదిగో చూసారా, ఈ కొండపిండి ఆకు మీరు ఎక్కడైనా సరే, మీరు కుండీలో పెంచుకున్నా సరేనండి, ఈ ఆకు ఎక్కడ కనిపించినా, ఈ చెట్టు ఎక్కడ కనిపించినా కుండీలో పెంచుకోవచ్చండి. స్థలం ఉంటే మన పెరట్లో వేసుకోవచ్చు. చూసారా ఈ ఆకు ఎలా ఉందో. ఈ ఆకు కానీ వేరు కానీ కాడ కానీ ఎంతో బాగా పనిచేస్తుందండి కిడ్నీ స్టోన్స్కి కానీ, మనకేమన్నా కడుపులో ఇన్ఫెక్షన్లు అవి ఏమైనా ఉన్నా కూడా ఈ వేరండి. ఒకసారి ఏం చేశానంటే, మాకు మా ఇంట్లో ఒకరికి కిడ్నీ స్టోన్తో చాలా బాధపడుతుంటే ఈ వేరు ఒకళ్ళు పట్టుకొచ్చి నాకు ఇచ్చారండి. ఈ వేరు కాసుకుని ఆకేమో పప్పు వేసుకుని తినమన్నారు. అప్పుడు వేసానండి ఆ మొక్క. ఇప్పుడు మా దొడ్డంతా వ్యాపించేసింది. ఇప్పుడు నేను ఆ కూర వండుతున్నానండి. ఆకు కొద్దిగా కోసుకుని నాలుగైదు సార్లు కడుక్కునండి. మేము ఎందుకంటే మా అబ్బాయి నేనే కాబట్టి చిన్న గ్లాసుడు పప్పు వేసుకుంటానండి. పప్పు వేసుకున్న తర్వాత ఈ ఆకు శుభ్రంగా కడిగేసుకునండి, చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని. ఇదిగోండి చిన్న గ్లాసుడు పప్పు అండి. ఆ పప్పు కూడా కడిగేసుకుని కడిగేసుకున్న తర్వాత అండి మనం ఏం చేయాలంటే, అది కోటపప్పు అండి. పప్పు బాగా మెత్తగా మైదాపిండిలా ఉడకకూడదండి పప్పు. నేను వేసినట్టే చూడండి. ఈ పప్పు రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఆకు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొండపిండాకు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, రెండు పచ్చిమిరకాయలు, వేసుకునండి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పెట్టుకుని మూడే మూడు విజిల్స్ అండి. మూడు విజిల్స్ వస్తే మనకి పప్పు రెడీ అయిపోయిందండి. అదిగో చూడండి, మూడు విజిల్స్ వచ్చేలోడికి పప్పు రెడీ అయిపోయిందండి. కొండపిండాకు పప్పునండి. ఇది పప్పు గుత్తెట్టుకునండి, అటు ఇటు మెదుపుకునండి, కొద్ది ఉప్పు వేసుకుని పప్పు గుత్తెట్టుకుని తిప్పుకున్న తర్వాత మనం తాలింపు వేసుకునండి. కొద్ది ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు వేసేసుకోవాలండి. కూర అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుందండి. నచ్చితే కొద్దిగా పులప కూడా వేసుకోవచ్చండి మీరు. మేమైతే పులప తక్కువ తింటాము, అందుకు నేనైతే పులప వేయలేదండి. కాకపోతే దీని వేరు కూడా మీరు పాడేయక్కర్లేదండి. ఈ ఆకు, ఈ కొండపిండి ఆకండి, వేరు కూడా పాడేయక్కర్లేదు. వేరు మరగబెట్టుకునండి, శుభ్రంగా వేరు కడిగేసుకుని మరగబెట్టుకుని చిన్న గ్లాసు నీళ్ళు టీ తాగినట్టు తాగితే అండి పొద్దున్న సాయంత్రం కిడ్నీలు స్టోన్లు కరిగిపోతాయండి. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. తాలింపు వేసేసుకున్నాను. నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే నూనె వేసి తాలింపు పెట్టుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసుకునండి, కొద్దిగా నెయ్యి తగిలించుకుని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా ఈ ఆకుకూర చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలు చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసుకునండి. అలాగే దాని పక్కన రసం పెట్టుకుని ఏదన్నా ఫ్రై చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. హెల్త్ కి ఎంతో మంచిదైన కొండపిండాకు పప్పు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.